రోజుల్లో అమ్మాయిల ప్రేమ గొప్పదంటారా? అబ్బాయిల ప్రేమ గొప్పదంటారా?
అబ్బాయిలదే.
ఎందుకని అమ్మాయిలది కాదు?
ఇప్పుడు అమ్మాయి కోసం అబ్బాయి వాళ్ళ అన్నతోటి దెబ్బలు తింటాడు, తమ్మునితోటి దెబ్బలు తింటాడు. వీళ్ళ అన్నతోటి దెబ్బలు తింటాడు, వీళ్ళ తమ్మునితోటి దెబ్బలు తింటాడు, వీళ్ళ నాన్నతోటి దెబ్బలు తింటాడు, వాళ్ళ నాన్నతోటి దెబ్బలు తింటాడు. అన్ని రకాలుగా ఈయనే.
హ్మ్.
తర్వాత ఒకవేళ అయినా కానీ పెళ్లి చేసుకుంటే తర్వాత పెళ్ళంతోటి కూడా దెబ్బలు తింటాడు.
మీ లైఫ్‌లో అలా దెబ్బలు తిన్నారా?
ఆ రోజు తింటాడు. నిన్న కూడా తిన్నా. ఒక అమ్మాయికి ప్రపోజ్ చేస్తే అలా వచ్చి కొట్టాడు.
నన్ను అన్న మైక్ పట్టుకున్నాడు.
ఎంతమంది అమ్మాయిలకి ప్రపోజ్ చేశారు?
నాకు ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయికి ప్రపోజ్ చేస్తాను.
ప్రమోషన్.
ఎంతమందికి చేసావు?
ఏ నాకు గుర్తే లేదు.
అంటే ఒక అమ్మాయి మీద ఫిక్స్ అవ్వాలి. అంటే ఇప్పుడే అబ్బాయిల ప్రేమే గొప్పదన్నారు.
అంటే అంటే ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తే మనం బలవంతం చేయడం కరెక్ట్ కదా మేడం? అవునా కదా? ఒక అమ్మాయి మనం బాగుంది, మనకు నచ్చింది, మన మనసుకు నచ్చింది అని చెప్పి ప్రపోజ్ చేస్తాము. I love you అంటే I hate you అంటది. సపోర్ట్ చేయకుండా మూసుకొని మళ్ళీ ఇంకొక అమ్మాయి ట్రై చేసుకోవడమే.
అంతేనా? అంటే 'ఆర్య' లాగా నువ్వు నన్ను ప్రేమించలేకపోయినా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటా.
ఆ! ఇక ప్రేమించేది ఏం లే నేను.
హ్మ్.
I love you అంట, I hate you అంటే మళ్ళీ ఏం లే.
ఇంకంతే. వేరే అమ్మాయి.
అంతే. వేరే అమ్మాయి. అమ్మాయికి ఇంట్రెస్ట్ లేనప్పుడు బలవంతం చేయొద్దు కదా మేడం.
అవును.
అది.
అంటే ఇదివరకు లవ్ చూసుకుంటే కంపేరింగ్, ఇప్పుడు లవ్ కంపేరింగ్ చేసుకుంటే ఏది బెటర్‌గా ఉందంటారు?
ఇంతకుముందే బాగుంది.
ఎందుకని ఇప్పుడు బాగో
ఇప్పుడు వాట్సాప్ ఒకళ్ళు, ఫేస్బుక్ ఒకళ్ళు, ట్విట్టర్ ఒకళ్ళు,
స్నాప్ లో ఒకళ్ళు,
షాప్ లో ఒకళ్ళు, యూట్యూబ్ లో ఒకళ్ళు,
ఫోన్ పేలో కూడా ఉంది. ఫోన్ పేలో కూడా.
ఇంటి పక్కన ఒకళ్ళు, ఇంటి మీద ఒకళ్ళు.
అది ఇంకోటి ఉంది కదా, టెలిగ్రామ్ లో ఒకళ్ళు,
ఫోన్ పే. ఫోన్ పే కూడా.
టెలిగ్రామ్ లో అలాగుంటాయి మెసేజ్
ఆ, గల్లీలో ఒకళ్ళు,
ఫోన్ పే.
ఇంటి పక్కన ఒకళ్ళు.
స్కూల్లో ఒకళ్ళు, కాలేజీలో ఒకళ్ళు, జాబ్ కాడ ఇంకొకళ్ళు.
హ్మ్.
అట్లా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టము, మనకేం సంబంధం లేదు. కానీ చెప్తున్నా,
అంటే అసలిప్పుడు జెన్యూన్‌గా ఎవరు లేరంటారా మీరు?
ఉంటే దండం పెట్టాలి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఉంటే దండం పెట్టాలి.
నువ్వు జెన్యున్ కాదు.
అంటే ఇప్పుడు ఎవ్వరు జెన్యూన్‌గా లేరు.
మనం ఎట్లా చెప్ప, నేనే డాక్టర్ కాదు వాళ్ళకి ఆపరేషన్ చేయడానికి.
మీరు డాక్టర్ కదా! అంటే ఇప్పుడు చెప్పారు కదా! ఫేస్‌బుక్‌లో ఒకళ్ళు, ఇన్‌స్టాలో ఒకళ్ళు అని చెప్పారు కదా!
అని ఎక్కువ అదే ఉంది కదా. అబ్బాయిలు చాలా మంది ఇప్పుడు అబ్బాయిల కోసం ఒక్క అమ్మాయిని ఆత్మహత్య చేసుకున్నదా?
చేసుకున్నాను.
లేదు కదా, ఎవ్వరు చేసుకోలేదు.
ఎందుకు చేసుకోలేదు?
మొన్న బాయిలో దుంకినాను కదా.
అబ్బాయిలు బోలెడంత మంది చనిపోతారు. ఆఖరికి లేచిపోయి పెళ్లి చేసుకున్నా గానీ ఒక 6 నెలల తర్వాత అయినా కానీ దొరికించుకొని అబ్బాయిని చంపేస్తారు.
అంటే అమ్మాయిల ప్రేమ జెన్యూన్ కాదంటారా?
అట్లా చాలా ఉన్నాయి. అది మనం చెప్పలేము మేడం, వాళ్ళ ఇష్టం అది.
కాదు.
అమ్మాయి జెన్యూన్‌గా ప్రేమిస్తే ప్రేమను తట్టుకోగలరా అసలు ఎవరైనా?
ప్రేమించమనే కోరుకుంటారు కదా అబ్బాయిలు జెన్యూన్‌గా.
అబ్బాయిలు ఇలా ఉండబట్టే కదా అమ్మాయిలు అట్లా ఉంటారు.
ఏం లేదు మేడం. అమ్మాయిలదే మొత్తము.
ఏంటి అమ్మాయిలదే మొత్తం?
అమ్మాయిలు ఓకే అంటే ఓకే అంటారు. నో అంటే ఇంకేం చేస్తారు? నో అన్నా గాని బలవంతంగా అయితే ఏం కాదు కదా! ఏ అమ్మాయి అయినా గాని. అవునా కాదా?
అంటే అమ్మాయికి ఒక జెన్యూనా ఇతడు నాకు ఓకే అని.
అమ్మాయి డిసైడ్ చేసుకోవాలి మేడం ఏదైనా గాని.
మనం తీసుకుందాం, మనం ఎక్కడానికి
ఇప్పుడు ఉదాహరణకి నేనున్నా. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది. ఇక్కడ ఒక అమ్మాయి ఉన్నది. ఈ ఈ అమ్మాయి నో అంటే ఈ అమ్మాయి కాడికి పోయినా, ఆ అమ్మాయి కూడా నో అంటే అయిపాయే. లేకపోతే ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి. ఈ అమ్మాయి ఓకే అంటే ఈ అమ్మాయి ఓకే అంటే
హ్మ్.
ఇద్దరు కడిపోవాలి.
అప్పుడేం చేస్తారు ఇద్దరు ఓకే అంటే?
ఓకే అయిన తర్వాత ఏం చేస్తాడు? అబ్బాయికి చాలా కోరికలుంటాయి.
పొద్దుగాల రాత్రి
చాలా కోరికలుంటాయి అబ్బాయిలకి.
అట్లాగని అంతమందికి ప్రపోజ్ చేసుకుంటూ పోతారా?
పొద్దున
అది అమ్మాయిలే కదా!
హ్మ్.
అట్లా.
అంటే సరే లవ్ మీకిష్టమైన హీరో ఎవరు?
అందరూ ఇష్టమే.
అందరంటే ఒకరంటే ఒకళ్ళు ఫేవరెట్ ఉంటారు. ఒకళ్ళు ఫ్యాన్ ఉంటారు.
చిరంజీవి గారు.
చిరంజీవి.
చిరంజీవి గారు, బాలకృష్ణ గారు. బాలకృష్ణ ఏమో డైలాగు. చిరంజీవి గారేమో డాన్సు, ఓపిక. తననెవరన్నా తనని ఎవరన్నా ఏమన్నా అంటే మళ్ళా ఏమనడు.
ఒక డైలాగ్ చెప్తారా మాకోసం?
ఎవరిది?
మీ ఇష్టం.
నేను బాలకృష్ణ డైలాగ్.
చెప్పండి.
పుట్టింది పులిచెర్ల, పెరిగింది అనంతపురం, రోలింగ్ కర్నూల్. నేను నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఆడదో మీ పిల్లలకు కూడా తెలియదు నా కొడుకుల్లారా.
మేడం పోయింది పట్టుకో.
భయం నా బయటం లేదురా బోసుడికే.
<laughs>